సేవాలాల్ ఆశయాలను, లక్ష్యాలను సాధించేందుకు ప్రతి ఒక్కరూ కంకణం బద్దులై శ్రమించి బంజారా జాతిని ముందుకు నడిపే కార్యక్రమాలను చేపట్టాలని డోర్నకల్ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ కోరారు. బంజారాల ఆరాధ్య దైవం సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతిని పురస్కరించుకుని గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఓయు ఎన్సిసి గేట్ నుండి ఆర్ట్ కళాశాల వరకు 2కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ రవీంద్ర నాయక్, మాజీ మంత్రి అమర్ సింగ్ తిలావత్, గిరిజన అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యం మరియు ఆ జాతి ఐక్యతను చాటే విధంగా 2కే రన్ నిర్వహించడం జరిగింది.
సద్గురు శ్రీ సేవాలాల్ గారి 286వ జయంతి ఉత్సవాలని పురస్కరించుకొని మరి ఉద్యమాల గడ్డ, ఎంతోమంది జాతి రత్నాలని పుట్టించిన గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ మరి విద్యార్థుల సారథ్యంలో, గిరిజన శక్తి శరత్ నాయక్ గారి టీం సారథ్యంలో ఈరోజు 2కే రన్ మరి విద్యార్థులతోని గిరిజన అధిక సంఖ్యలో గిరిజన విద్యార్థులు పాల్గొని మరి పెద్దలు రవీంద్ర నాయక్ గారు, అమర్ సింగ్ తిలావత్ గారు, అదేవిధంగా వివిధ శాఖలలో హోదాల్లో పనిచేస్తున్న మా గిరిజన అధికారులు, విద్యార్థులు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఒక సంఘీభావం, ఆరోగ్యం, అదేవిధంగా జాతి ఐక్యతను చాటే విధంగా ఈరోజు 2కే రన్ పాల్గొనడం జరిగింది. మరి భవిష్యత్తులో అన్ని జిల్లాల్లో, అన్ని యూనివర్సిటీలలో మరి సేవాలాల్ గారి జయంతి భవిష్యత్తులో ఇంకా ఘనంగా జరిపే విధంగా మా కార్యాచరణ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా గిరిజన సోదరులందరినీ, ముఖ్యంగా ఆదివాసీ గిరిజన సోదరులందరూ ఐక్యంగా నడిస్తే భవిష్యత్తులో అన్ని హక్కుల్ని మనం సాధించుకునే ఒక పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మరి ఆరాధ్య దైవం సేవాలాల్ గారి ఆశయాల్ని, లక్ష్యాల్ని సాధించేందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్ధులై మరి గట్టిగా శ్రమించి మరి జాతిని ముందు నడిపించే కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పేసి మా విద్యార్థి సంఘాలను, విద్యార్థి లోకాన్ని కోరుకుంటూ thank you.
గారి 286వ జయంతి సందర్భంగా గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో 2కే రన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, యువకులు, అదేవిధంగా విద్యార్థినులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు, మాజీ ఎంపీ పెద్దలు రవీంద్ర నాయక్ గారు, అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు అమర్ సింగ్ తిలావత్ గారు, అదేవిధంగా GST joint commissioner Amar Naik గారు, డిప్యూటీ కమిషనర్ భీమ్లా నాయక్ గారు, అదేవిధంగా కార్పొరేటర్ సుమన్ గారు, అదేవిధంగా ఉద్యోగులు, ప్రొఫెసర్లు, పరిశోధక విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది, విజయవంతం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే సేవాలాల్ మహారాజ్ గారు ఇవాళ సమాజం కోసం కానీ బంజారాల కోసం, లంబాడీల కోసం ఇచ్చినటువంటి ఏదైతే మార్గం ఉన్నదో ఆయన యొక్క మార్గంలో నడవాలని, అందరూ కూడా ఆరోగ్యం మీద కూడా ఎంత టైం ఉన్నా ఏదున్నా కానీ ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టాలని, ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు అందరూ కూడా సేవాలాల్ మహారాజ్ చెప్పినటువంటి విధానంలో నడవాలని ఆ ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా.